Hi friends, welcome to News three Telugu. నేను మీ అంజలి. ఈ రోజు మన టాపిక్ ఏంటంటే social media. సోషల్ మీడియాను అడ్డు పెట్టుకుని నేరాలకు పాల్పడే వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. మహిళా లోకం ఇప్పుడు కొత్త సమస్యలను ఎదుర్కొంటుంది. మహిళలు, యువతలు, బాలికలు ఇలా అందరూ రిస్క్ లో పడుతున్నారు. ఇంటర్నెట్ ద్వారా వేధించేవారు బాగా ఎక్కువైపోతున్నారనే చెప్పాలి.
ఆకర్షణ, తెలిసి తెలియనితనం, గుడ్డి నమ్మకం, స్మార్ట్ ఫోన్లు, సోషల్ మీడియా, వీటికి తోడు పేరెంట్స్ బిజీ లైఫ్, ఇవన్నీ యువతల పాలిట శాపంగా మారుతుంటే కంత్రిగాళ్ల పాలిట వరంగా మారుతున్నాయి. ప్రస్తుత కాలంలో సోషల్ మీడియా ద్వారా వేధింపులు చాలా ఎక్కువైపోతున్నాయనే చెప్పాలి. ఫేక్ ప్రొఫైల్స్తో ఫ్రెండ్ రిక్వెస్ట్లు పెట్టడం, చాటింగులు చేయటం, అవతల వారిని నమ్మించి తద్వారా బ్లాక్మెయిలింగ్కు పాల్పడడం వంటివి చాలా ఎక్కువైపోతున్నాయి.
ఒక రకంగా చెప్పాలంటే సోషల్ మీడియాను ఉపయోగించే వారి సంఖ్య బాగా పెరుగుతూ వస్తుంది. దీనికి వయసుతో సంబంధం లేదు, చిన్న పెద్ద అందరూ యూజ్ చేస్తున్నారు. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అయితే ఎక్కువగా సోషల్ మీడియాను ఉపయోగిస్తున్నారు.
సోషల్ మీడియాలో కొన్ని రకాల ప్లాట్ఫామ్స్ ద్వారా అక్రమార్కులు రెచ్చిపోతున్నారు. ముఖ్యంగా అమ్మాయిలను టార్గెట్ చేసుకుంటున్నారు. ఫ్రెండ్ రిక్వెస్ట్లు పంపిస్తారు, యాక్సెప్ట్ చేశాక లవ్ ప్రపోజ్ చేస్తారు, ప్రేమ పేరుతో నమ్మిస్తారు. అనంతరం మోసం చేసే వారి సంఖ్య పెరుగుతూనే వస్తుంది. ఎదుటి వ్యక్తిని గుడ్డిగా నమ్మేసి అన్ని విషయాలు షేర్ చేసుకుంటున్నారు. ఇదే అదునుగా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు కొందరు మోసగాళ్లు.
కేవలం యువతలే కాదు, పెళ్ళైన మహిళలు కూడా వీరి ఉచ్చులో పడిపోతున్నారు. అన్ని విషయాలు షేర్ చేసుకుంటున్నారు. కొన్ని పర్సనల్ ఫొటోస్ కూడా పంపించడం వల్ల ఎన్నో అనర్థాలు చోటు చేసుకుంటున్నాయి.
మోసగాళ్ల చేతిలో వయసుతో సంబంధం లేకుండా ఎంతోమంది మహిళలు బలైపోతున్నారు. వీరి సంఖ్య ఈ మధ్య మరీ ఎక్కువైపోయింది. చివరకు సమాజంలో గౌరవం కూడా కోల్పోతున్నారు. అక్కడితో ఆగుతుందా? లేదు. కొంతమంది సూసైడ్ కూడా చేసుకోవటానికి వెనకాడటం లేదు. సోషల్ మీడియా వల్ల కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నం అవుతుందనే చెప్పాలి.
ఈ మధ్య కంత్రిగాళ్లు కొత్త రూట్ ఎంచుకున్నారు. ఫేక్ ప్రొఫైల్స్ తో డబ్బులు అడగడం ప్రారంభించారు. అంతేకాదు, మీ మొబైల్ నెంబర్ కు కోట్ల రూపాయల లాటరీ వచ్చిందని నమ్మించి మోసం చేసే వారి సంఖ్య కూడా బాగా పెరిగిపోతుంది.
ప్రస్తుత కాలంలో సోషల్ మీడియాలో ఫేక్ ప్రొఫైల్స్ ఎక్కువైపోయాయి. క్రిమినల్స్ వాళ్ళ బుర్రకు బాగా పదును పెట్టి సోషల్ మీడియా ద్వారా వేధించడం ప్రారంభించారు. మన ప్రొఫైల్తోనే సేమ్ ఒక వేరే ప్రొఫైల్ క్రియేట్ చేసి దాని ద్వారా డబ్బులు కావాలని మెసేజ్ చేయడం కూడా ప్రారంభించారు.
సోషల్ మీడియాని పిల్లలు మంచికి ఉపయోగించుకోండి. చెడుకు ఉపయోగించుకుంటే ఎలాంటి పరిస్థితులు ఫేస్ చేయాల్సి వస్తుందో మొన్న బీటెక్ విద్యార్థిని ఆత్మహత్యే ఇందుకు ఒక ఉదాహరణ. ఈ అమ్మాయి రెగ్యులర్గా సోషల్ మీడియాలో కిడ్నాప్ కథలు ఇలాంటివి మాత్రమే బ్రౌజ్ చేస్తూ ఉండేదిట. ఇది పోలీసుల విచారణలో తేలిన ఒక నిజం.
అలాంటి డ్రామా ఆడే ఒక రెండు రోజులు ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయి మళ్ళీ దొరికింది. కథ సుఖాంతమైంది అనుకున్నాం. కానీ సోషల్ మీడియాలో ఆమెపై వచ్చిన వార్తలు ఇవన్నీ చూసి ఆ అమ్మాయి మానసికంగా కృంగిపోయి తర్వాత ఒక వారం రోజుల తర్వాత ఆమె స్లీపింగ్ పిల్స్ లాంటివి తీసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. ఇది ఎంతో విషాదంగా ముగిసింది ఈ కథ. సో పిల్లలందరూ దయచేసి ఇంటర్ ఈ సోషల్ మీడియాని మంచికి ఉపయోగించుకోండి, మీ జ్ఞానాన్ని పెంపొందించుకోండి.
కామన్గా సిస్టమ్ నుంచి హ్యాక్ చేసేవాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ మన ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేస్తారు. తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి మన పోర్ట్స్ ద్వారా హ్యాక్ చేస్తూ ఉంటారు. పోర్ట్స్ ద్వారా ఎలా హ్యాక్ చేస్తారు అనేది కామన్గా మనం యూజ్ చేసే పోర్ట్ వచ్చి హెచ్టిటిపి ఎయిటీ పోర్ట్ అనేది వాడతాము. ఈ టైప్లోనే మనకి T C P port is the most common port of H T T P. ఈ కామన్ ఈ పోర్ట్ వాడటం ద్వారా మన ఐపీ అడ్రస్ని వీళ్ళ మొత్తం అన్ని ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి పనిచేస్తుంది. ఇంకొక టైపులో ఎలాగ ఉంటుందో, ఒక డమ్మీ మెసేజ్ని పంపిస్తారు. మీరు మీ సిస్టంలో నుంచి అటాకర్స్ హ్యాక్ అవుతున్నారు, మీరు దీన్ని స్కాన్ చేసుకోవాలంటే ఎస్ are no అని ప్రెస్ చేయండి అని అంటారు. మనం వెంటనే సిస్టమ్ని వైరస్ రిమూవ్ చేసుకోవడానికి ఎస్ నొక్కేస్తాము. ఆ నొక్కడం వల్ల వీళ్ళకి మనం ఎప్పుడైతే యాక్సెప్టెన్స్ లింక్ వాడికి ఇచ్చేసినట్టు అవుతుంది. ఆ లింక్ ఇచ్చిన వెంటనే మన డేటా అంతా వాళ్ళ చేతిలో అవ్వటం వల్ల, వాళ్ళ వాళ్ళకి అటాక్ ఓపెన్ అవ్వటం వల్ల మన డేటా అంతా వాళ్ళు మొత్తం ఎన్క్రిప్ట్ చేసేయటం వల్ల మనకి ఉన్న డేటా లాస్ అవ్వటం కానీ ఇదొక ప్రొసీజర్లో మీకు జరుగుతూ ఉంటుంది. ఒక మూడోది, ఎవరైనా సరే డమ్మీ మెసేజ్ పెట్టి మన ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని ఎన్క్రిప్ట్ చేసేసి మా దానికి మీకు ఒక ఐదు వందల డాలర్లు థౌజండ్ డాలర్లు అని చెప్పేసి మీకు అమౌంట్ ఒకటి పెడతారు. దాని ద్వారా కూడా పెద్ద పెద్ద సైట్లు కూడా దీనికి హ్యాకింగ్లో కొద్దిగా సైట్లు కూడా హ్యాకింగ్ గురవుతున్నాయి. కాకపోతే వాళ్ళ దగ్గర సర్వర్స్ ప్లస్ డేటా బ్యాకప్ ఉంటుంది కాబట్టి ఒకటి హ్యాక్ అయినా దాన్ని డ్యామేజ్ చేసేసి మళ్ళీ ఫ్రెష్గా ఫ్రెష్ కాపీ ద్వారా హార్డ్ డిస్క్ ద్వారా ఫ్రెష్ కాపీ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇలాగా ఏదైనా సరే ఏటీఎం ద్వారా నుంచి ఏటీఎం అప్డేట్ చేస్తానన్నా సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు మీరు యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మీకు ఎప్పుడైనా సరే యూజర్ నేమ్ సేవ్ చేయమంటారా అని అడుగుతుంది. అప్పుడు మీరు ఏం చేస్తారు, నెవర్ ఫర్ this site అని చెప్పేసి కొడితే మీకు దాని ద్వారా ఏమవుతుందంటే అక్కడ యూజర్ నేమ్ సేవ్ అవ్వదు. రేపొద్దు ఇన్ కేసు ఏమైనా పర్ఫెక్ట్గా లాగౌట్ అవు అదొకటే కాకుండా లాగౌట్ అవుతున్నామా లేదా, కంప్లీట్గా లాగౌట్ అవుతున్నామా లేదా అని చూసుకోవాలి. రెండు, నెట్ బ్యాంకింగ్ అయినా సరే కంప్లీట్గా లాగౌట్ అవుతున్నామా లేకపోతే యూజర్ నేమ్ పాస్వర్డ్ సేవ్ అయిందో లేదో ఒకటి చూసుకోవాలి.
social media ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా ఉంటే, మరి అదే సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టడం, అశ్లీల ఫొటోస్ను అప్లోడ్ చేయటం, ఇవి చూసేటటువంటి ప్రజలకు చాలా ఇబ్బందికరంగా సోషల్ మీడియాని వా వాడుకునే వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారమైనటువంటి మాటలతో ఒకరిపైన మరొకరిని దూషించే విధంగా బూతులతో పోస్టులు పెట్టడం చాలా బాధాకరమైన విషయం. ఆ విషయంపై కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఆ నిర్ణయాన్ని మేము మాల మహానాడు వైపు నుంచి మేము స్వాగతిస్తూ ఉన్నాం. మరి social media ద్వారా అనేకమైన విషయాలు, ఎక్కడో జరిగినటువంటి విషయం వెంటనే మనకి ఆ social media ద్వారా తెలుసుకోవడానికి ఉపయోగకరంగా మనకి కనిపిస్తూ ఉన్న తరుణంలో అదే సోషల్ మీడియాని చెడు విషయాలను బహిర్గతం చేసే విధంగా అసభ్యకరమైన మాటలు, అశ్లీల చిత్రాలు, ఫోటోలను అప్లోడ్ చేసి ఆ సోషల్ మీడియాని ఉపయోగించుకునే వ్యక్తులకు హృదయాలను గాయపరిచే విధంగా కొంతమంది వ్యవహరిస్తున్నటువంటి ఆ విధానాలను కేంద్ర ప్రభుత్వం పరిగణలో తీసుకుని ఎవరైతే అటువంటి అశ్లీల అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నారో వాళ్ళపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునే విధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు మేము స్వాగతిస్తూ, మరి social media ద్వారా అనేకమైన అవేర్నెస్, ప్రతి ఒక్కరు అవేర్నెస్ కావడానికి ఈ social media ఎంతగానో ఉపయోగపడుతుంది. మంచికే సోషల్ మీడియాని మిత్రులందరూ కూడా, సోషల్ మీడియాని వాడే మిత్రులందరూ కూడా మంచికే సోషల్ మీడియాని వాడండి. చెడు విషయాలను, అసభ్యకరమైన పోస్టులకు ఈ సోషల్ మీడియాకు తావు లేకోకుండా మనమంతా కూడా అభివృద్ధి చెందే ఈ భారతదేశం ఇంకా ముందుకు వెళ్ళే విధంగా ఉండాలి.
social media గురించి ప్రముఖ తెలుగు రచయిత అవధాని గరికపాటి నరసింహారావు గారు ఏమంటున్నారో ఓసారి మీరు కూడా వినేయండి.
ఊరికే ఇలా కూర్చుంటారు, ఎదురుగా పెట్టుకుని ఒకటి దిగుతారు, వెంటనే ఒక వంద మందికి పంపిస్తారు. అందులో కొంతమంది లైక్ అంటారు, కొంతమంది డిస్లైక్ అంటారు. వంద మంది మన లైక్ చేసినా సరే ఒకళ్ళు ఎవరో బొట్టన వేలు కిందికి దించగానే why he disliked me అని సాగదీస్తారు. ఇక్కడ మనసు చూడండి ఎంత చిత్రంగా ఉంటుందో. వంద మంది ఇష్టపడ్డారు కదా, ఒకరిద్దరు కాదంటే అభ్యంతరం ఏమిటండి? అందరూ అవునలామా, ఇది అహంకారం కాదా? అందరూ అవునలా, ఇంత ప్రసంగం నేను చేయించనమ్మా, కొందరికి నచ్చకపోవచ్చు అండి, తప్పేమీ లేదు, అందరినీ మెప్పించడం నా పని కాదండి. ఇక్కడ నా ప్రయత్నం నేను చేశాను, దానికేముంది? అంటే అందరూ మెచ్చుకో, ఒకళ్ళు ఎవరో మాకు నచ్చలేదు మంచిదయ్యా అంటాం, ఇంకేదైనా మార్చుకోవాలంటే మార్చుకుంటాం, తప్పేమిటట? అందుకని అస్తమానం ఫోటోలు తీసుకోవడం, అది పెట్టుకెళ్ళి ఎక్కడో పెట్టడం, వాళ్ళందరినీ మెప్పుకోవడం. కొత్త పెళ్లి కొడుకు ఎవడన్నా ఉంటే పెళ్లి చూపుల్లో పెళ్లి కూతురు ఫోటో కూడా అక్కడ పెట్టేస్తున్నాడు వాట్సాప్లో. పెట్టేసి వంద మందికి పంపేసి హండ్రెడ్ పీపుల్ లైక్ my సిగ్గులేదా నాయన? మీ ఆవిడ్ని వంద మంది లైక్ చేయడం ఏటా? ఎవడైనా వింటే నవ్వుతాడు. మీ ఆవిడని నువ్వు లైక్ చేయాలి, ప్రపంచం అంతా లైక్ చేయాలా? ఈ ఫోటో అందులో పెట్టాలా? వాళ్ళందరూ కామెంట్స్ అవసరమా? ఒకరు ముక్కు బాగలేదు, మూతి బాగా, వాళ్ళ ఆవిడ కాదుగా మరి అంటాడు. వెంటనే ఫీలింగ్ రాదా ఇక్కడికి?
ఇవి దాచుకోవలసిన విషయాలమ్మా, రహస్యంగా ఉండాల్సిన విషయాలు. ఎప్పుడూ ఫోటోలు పెట్టకూడదు. అలాగా ఏ ఫోటోలు పెట్టాలో ఏ ఫోటోలు పెట్టకూడదో, ఏ వ్యాఖ్యానాలు చేయాలో ఏవి చేయకూడదో నేర్చుకోవాలి. అదే సంస్కారం అంటే. ఇంట్లో ఏదో అమ్మా నాన్న దెబ్బలాడుకున్నారు, నీ వయస్సుకు నీకేదో కంగారు అనిపించింది, వెంటనే దాన్ని ఫేస్బుక్లో పెట్టేస్తావా? కొంపలు అంటుకుపోవా? అవతల వాళ్ళు ఎవరైనా చూస్తే కామెంట్ చేయరా? నీ నీ మొత్తం నీ జీవితం మీద ఒక మరక పడిపోదా మీ అమ్మా నాన్న కారణంగా. ఇంత చేస్తే ఆ దెబ్బలాట ఎంతంటే, సంసారంలో దెబ్బలాటంటే టీ కప్పులో తుఫాన్ అమ్మ, పొద్దున్న వచ్చింది మధ్యాహ్నానికి పోతుంది, పెద్ద విషయం అది. వాళ్ళే సర్దుకుంటారు. దాన్ని మనం పెట్టేస్తున్నాం. ఇవాళ స్మార్ట్ ఫోన్ చేతిలో ఉంది, గమనించండి. నేను చివరిగా ఒక్క మాట చెప్పి సెలవు తీసుకుంటా. మనిషి కనిపెట్టిన విషయాల్లో మూడు అద్భుతాలు ఉన్నాయి, మూడు దౌర్భాగ్యాలు కూడా ఉన్నాయి. మూడో దౌర్భాగ్యం ఏమిటో తెలుసు, మీరు మరోలా అనుకోవద్దు. తుపాకీ కంటే బాంబు కంటే దారుణమైంది స్మార్ట్ ఫోన్ కనిపెట్టాడు మనిషి. ఇది బాంబు కంటే దారుణం. ఇక్కడ ఒక క్లిక్తో ఏమైనా చేయొచ్చు, ఎవరి జీవితాన్నైనా బయట పెట్టచ్చు, ఎవరినైనా అల్లరిపాలు చేసేయచ్చు, నీ ఇష్టం వచ్చిన కామెంట్లన్నీ రాసేయచ్చు. మొత్తం నీ చేతిలో ఉంది. ఫేస్బుక్ పేరు మీద, ట్విట్టర్ పేరు మీద, వాట్సాప్ పేరు మీద మొత్తం నీ చేతిలో ఉంది. ఇవాళ మాబోటిగాళ్ళ జీవితాలు కూడా మొత్తం పిల్లల పిల్లల చేతుల్లో గడిపోయాయి. వాళ్ళు ఏం పెడతారో తెలియదు, ఏం మాట్లాడతారో తెలియదు.
సోషల్ మీడియాను ఉపయోగించడం తప్పు కాదు, దాన్ని ఎంతవరకు యూజ్ చేయాలో అంతవరకే ఉపయోగించాలి. కష్టం ఇబ్బంది వచ్చింది కదా అని దిగులు చెందడం కాదు. మీకు ఇలాంటి ఇబ్బంది ఎదురైతే సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించండి, ధైర్యంగా నిలబడండి, అక్రమార్కుల భరతం పట్టండి. ఇదండి ఇవాల్టి స్పెషల్ స్టోరీ. మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అండ్ వీడియోస్ కోసం please subscribe our channel, like, comment, share. Thank you.